అందరికీ నమస్కారం. నేను ఈ ఊరు వచ్చే ముందు నాకు ఈ ఊరు పెద్దలు ఒక అబద్ధం చెప్పారు. అదేంటంటే ఈ ఊరు పేరు నెమలి కొణిజర్ల అని చెప్పారు. అది అబద్ధం. ఈ ఊరు పేరు తెలుగుదేశం కొణిజర్ల. ఈ ఊరు పేరు తెలుగుదేశం కొణిజర్ల. కొణిజర్ల గ్రామ ప్రజలందరికీ మీ బిడ్డగా మీరిచ్చిన ఈ అపూర్వ స్వాగతాన్ని నా జీవితాంతం నా గుండెల్లో పెట్టుకుంటాను. రాబోయే ఎన్నికల్లో తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు ఇంతటి అపూర్వ స్వాగతాన్ని పలికి మీ మనసులో నాకు స్థానం ఇచ్చినందుకు ఈ గ్రామంలో ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి అక్కకి, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకి, ప్రతి తమ్ముడికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి వస్తాను, ప్రతి వీధిలో ప్రతి వర్గం యొక్క సమస్యల గురించి తెలుసుకుంటాను. గ్రామంలో ఉన్న అన్ని రకాల సమస్యలు పరిష్కరించడం కోసం ఈ గ్రామంలో ఉన్న మన తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, పెద్దల్ని అందరినీ సంప్రదించి చదువుకున్న వాళ్ళకి ఏం చేయాలి, చదువుకుంటున్న వాళ్ళకి ఏం చేయాలి, మహిళల కోసం ఏం చేయాలి, వీటన్నిటిని కూడా వివరిస్తాను. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో భవిష్యత్తు గ్యారంటీ కోసం బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ 6 షూరిటీలను తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోగా ప్రకటించింది. రాబోయే రోజుల్లో ప్రతి పేద కుటుంబంలో పిల్లల్ని చదివించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. పిల్లల్ని చదివించే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుంది. ప్రతి మహిళకి సాధారణంగా వ్యవసాయ కూలి పనులు చేసుకునే మహిళలకి సంవత్సరం మొత్తం పనులుండవు. ఇప్పుడు మిరపకాయల పనులు అయిపోతే మళ్ళీ పనులుంటాయా? ఉంటాయా? ఎండాకాలం పనులుంటాయా? ఉండవు. 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి, 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి ప్రతి నెల 1500 రూపాయలు మీ అకౌంట్ లో వేయటం జరిగింది. 1500 రూపాయలు. రోజు రోజుకి పెరుగుతున్న ధరలతో ఎంత సంపాదించినా, భార్య భర్త ఇద్దరు పనిచేసినా కుటుంబం గడవని పరిస్థితి. కాబట్టి రాబోయే రోజుల్లో చదువుకునే వాళ్ళందరికీ ప్రభుత్వ ఉద్యోగం కానీ, ప్రైవేటు ఉద్యోగం కానీ, స్వయం ఉపాధి కానీ 20 లక్షల మందికి 5 సంవత్సరాల్లో ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో పేదరికం లేకుండా పేదరిక నిర్మూలనే లక్ష్యంగా పనిచేసే ప్రభుత్వం రాబోతుంది. మరో 2 నెలల్లో వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద ఓటేసి, సైకిల్ గుర్తు మీద ఓటేసి ఈ తిరువూరు నియోజకవర్గం మొత్తంలో ఏ ఊర్లో తెలుగుదేశానికి అధిక మెజార్టీ వచ్చింది అంటే కొణిజర్ల అని చెప్పాలి, కొణిజర్ల అని చెప్పాలి. ఒక్క ఓటు కూడా పోకూడదు, ఒక్క ఓటు కూడా పోకూడదు. అందరినీ కలుపుకుందాం, అభివృద్ధి కోసం కలుపుకుందాం. నేను రాజకీయాల కోసం రాలేదు, నేను అభివృద్ధి కోసం వచ్చాను. ఆ అభివృద్ధి చేయగలిగిన ఒకే ఒక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఒకే ఒక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి రాబోయే ఎన్నికలు రాజకీయాల కోసం కాదు, రాష్ట్రం కోసం, పిల్లల భవిష్యత్తు కోసం, మహిళా సాధికారత కోసం, నిరుద్యోగ సమస్య పరిష్కరించడం కోసం. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ మేలు చేసే ప్రభుత్వం త్వరలో రాబోతుంది. ఆ ప్రభుత్వంలో మీరు ఆశీర్వదించి పంపించే ఈ తిరువూరు బిడ్డ చంద్రబాబు నాయుడు గారి పక్కన కూర్చొని మీ సమస్యల పరిష్కారం కోసం పోరాడతానని మాటిస్తున్నాను. జై కొణిజర్ల. ఇప్పుడు చెప్పండి, ఈ కొణిజర్ల పేరేంటి? ఈ కొణిజర్ల పేరేంటి? తెలుగుదేశం కొణిజర్ల, తెలుగుదేశం కొణిజర్ల. జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.